పెద్దపల్లి రైల్వే స్టేషన్లో ప్రమాదం జరిగింది. 3వ నెంబర్ ప్లాట్ఫామ్లో ఆగిన బొగ్గు లోడ్ గూడ్స్ రైలు పైకి ఎక్కిన కోతి విద్యుత్ లైన్కు తాకడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి లైన్ తెగిపోయింది. అయితే ఒక్కసారిగా భారీ శబ్దం రావడంతో పక్కనే 2వ నెంబర్ ప్లాట్ఫామ్పై రైలు కోసం వేచి ఉన్న ప్రయాణికులు అక్కడి నుండి పరుగులు తీశారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అధికారులు, ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.
ఒక కోతి ఆ వైర్ని టచ్ చేయడం వల్ల ఆ వైర్ బ్రేక్ డౌన్ అయిపోవడం వల్ల పెద్దపల్లి ప్లాట్ఫామ్ 3 మీద ట్రైన్ అనేది ఆగిపోయిన జరిగింది. దానివల్ల పెద్ద ప్రమాదం అనేది తప్పింది. ఈ కోతులు రాకుండా జాగ్రత్త తీసుకోవాలని రైల్వే ప్రజల్ని నేను చెప్తున్నాను. ఇది మధ్యాహ్నం జరిగింది. మధ్యాహ్నం అలా జరిగింది. ఇప్పుడు ట్రైన్ ఆగిపోవడం ఒక 2 గంటల మీదనే జరుగుతుంది. దీనివల్ల వేరే ఇతర రైళ్లకు ఆదాయం కలగకుండా దీన్ని రైల్వే అధికారులు త్వరగా తొలగిస్తున్నారు.
ఈడికి వచ్చి ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. వచ్చాకేంది వైరు బర్న్ అయి ఆ కోతి చనిపోయింది, మంటలు లేచినాయి. ఆల్ ఆఫ్ సడన్గా మంటలు వేసినా అందరం పరిగెట్టినాం. ఇంచెల్లి స్టేషన్లోకి వెళ్ళి బయటకు ఉరకాల్సి వచ్చింది ఈ లైన్ మీదకి వెళ్ళి. ఇక అది కారణం ఏందో తెలియదు అన్న, కోతి దాకి వైరు తెగింది. కోతి దాకే వైరు తెగింది. వైరు తెగి అందులో మంటలు లేచినాయి. లైన్ ఈ లైన్ దాకా పరిగెట్టాల్సి వచ్చింది. చాలా ప్రమాదం జరిగేది ప్రయాణికులు ఉంటే. అది బొగ్గు దేపటికే బతికిపోయినాం. కానీ అదే కనుక ప్యాసింజర్ గిట్ట అయినట్టయితే చాలామంది అన్యాయంగా జరిగిపోయేటోళ్ళు. యాక్సిడెంట్ వల్ల 3వ నెంబరు ప్లాట్ఫామ్, 2వ నెంబర్ ప్లాట్ఫారం అంతరాయం జరిగింది. రైలు రాకపోకలు అంతరాయం జరుగుతుంది.